హాయ్ హలో ఫ్రెండ్స్, నేను పూర్వీ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి Ikkath dress ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. 3 పీస్ సెట్ అనమాట ఇది. ఎందుకంటే ఈ మధ్య టాప్స్ తీసుకుంటుంటే దానికి మ్యాచింగ్ లెగ్గింగ్ తీసుకోవాలన్నా, తర్వాత చున్నీ తీసుకోవాలన్నా పెద్ద హెడేక్ అయిపోయింది. ఒకటి దొరికితే ఒకటి మ్యాచింగ్ దొరకట్లేదు. అంతా కలిపి పోనీ మనం సెట్ చేసుకుందామంటే 3 పీస్ సెట్ కన్నా రేటు చాలా ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఈ మధ్య ఇట్లా చున్నీ వచ్చేవి, ప్యాంట్ వచ్చేవి 3 పీస్ సెట్స్ ప్రిఫర్ చేస్తున్నా. ఇది నేను సెకండ్ ఇదనమాట తీసుకోవడం వీళ్ళ దగ్గర. కరెక్ట్గా 3 డేస్లో మనకి డెలివరీ వచ్చేస్తున్నారు. చాలా బాగుందన్నమాట Ikkath cotton. నేను బ్రౌన్ కలర్ చూస్ చేసుకున్నాను, కాకపోతే అది స్టాక్ అవుట్ అయిపోయిందన్నారు. అవైలబుల్గా ఉన్న సైజులో ఈ కలర్ ఉంది అంటే సరేలే అని చెప్పేసి తీసుకున్నాను. నావీ బ్లూ కలరు, దానికి ఈ ఆఫ్ వైట్ ప్యాంట్ వచ్చింది, దానికి ఏమీ పాకెట్స్ లేవు. కుర్తీకి మాత్రం 2 సైడ్స్ పాకెట్స్ వచ్చాయి. చాలా బాగుంది. ఇది కాటను సాఫ్ట్గా ఉంది, ప్లస్ ఇది ష్రింక్ అవ్వదని చెప్పారు. ఎందుకంటే ఇక్కత్ ఇది కాబట్టి ష్రింక్ అవ్వదు అని చెప్పారనమాట. అందుకని నేను తీసుకున్నాను. దీనిలో మంచి కలర్స్ ఉన్నాయి కానీ స్టాక్ అవుట్ అయిపోయాయి. సో మిగిలిన్న ఇది తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ టైప్ వచ్చి బటన్ వచ్చిందనమాట, పైకి రౌండ్ నెక్ వచ్చింది. చాలా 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 బాగుందన్నమాట. వీళ్ళు ట్రస్టెడ్ వెండర్స్. కంపల్సరీ ఎవరైనా కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గర మొహమాటం లేకుండా మీరేం హెసిటేట్ చేయకుండా తీసుకోవచ్చు. పూర్వీ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్.